Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
Tirupati Kanyaka Parameswari అమ్మవారి ఆలయంలో యువజన సంఘం వారిచే ఏర్పాటు చేసిన వినాయక స్వామి వారిని చూసి ఆనందించండి. శివుని శిరస్సుపై ఉండే గంగమ్మ తల్లి వినాయక స్వామి వారి తలపై ఉండే విధంగా ఎంఆర్పల్లె మెయిన్ రోడ్లో ఏర్పాటు చేసిన వినాయక స్వామి విగ్రహాన్ని ప్రతి ఒక్కరూ దర్శించి స్వామివారి కృపా కటాక్షాలు పొందండి. ఎంఆర్పల్లిలోని శ్రీకృష్ణానగర్లో యూత్ ఏర్పాటు చేసిన వినాయక స్వామివారు. ఎంఆర్పల్లిలోని శ్రీకృష్ణానగర్లో ఏర్పాటు చేసిన వినాయకుడి దగ్గర ఇక్కడ వచ్చే భక్తులకు కనువిందుగా ఇక్కడ ఒక తాబేలును కూడా వాటర్ ఫౌంటైన్లో ఏర్పాటు చేశారు. వినోదంగా చూడ చక్కని పిల్లలంతా కూడా చాలా చూసి ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే చిన్నపిల్లలకి ఇది తాబేలు అంటే అర్థం కాకపోవచ్చు, మీకు ఇంగ్లీష్ మీడియం కాబట్టి ఇప్పుడు టార్టాయిస్ అంటారు. ఇది టార్టాయిస్ చూడండి. అలాగే పక్కన కూడా ఇంకొక దాంట్లో రెండు చిన్న టార్టాయిస్లు కూడా ఉన్నాయి. ఇది చూడండి, బాగా అసలు తిరుగుతూ చక్కర్లు కొడుతూ బాగా వాటర్లో తిరుగుతూ ఉంది, అటు ఇటు తిరుగుతూ ఉంది. ఇది చూడండి, ఇక్కడ చిన్న టార్టాయిస్ కూడా ఉంది. ఇది ఇప్పుడు మనం మండపంలో డెకరేషన్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ లోపల వినాయక స్వామి వారు సరస్వతి వీణ పట్టుకుని సరస్వతి అవతారంలో కూడా ఉన్నారు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఒక పక్క లడ్లు ఎలుకలు లడ్లను పెట్టి తులాభారం వేస్తున్నాయి. ఒక పక్క స్వామివారు ఉన్నారు. ఇప్పుడు తులాభారం చూడండి, స్వామివారు ఒక పక్క, లడ్లు ఒక పక్క ఉన్నాయి. మధ్యలో ఈ తులాభారం చూసింది చూడడానికి ఎంతో కన్నుల విందుగా ఉంది. ఈ స్వామివారిని దర్శించి కృపా కటాక్షాలు పొందండి. ఈ విగ్రహం ఎంఆర్పల్లి నన్నా క్యాంటీన్ ముందరుంది. ఈ విగ్రహం చూడండి, వెనకల గరుత్మంతుడు రెండు చేతులు పెట్టుకుని వెనకల గరుత్మంతుడి చేతిలో పాము కూడా ఉంది. ముందర వినాయకుడు. ఇప్పుడు మీరు చూస్తున్న వినాయకుడు డిఆర్ మహల్ ముందర మెయిన్ రోడ్లో ఉంటుంది. ఈ విగ్రహాన్ని 5000 చీరలు పెట్టి అలంకరించారు. దీన్ని చాలా చక్కగా కష్టపడి అలంకరించారు. అలంకరించిన వారికి, ఏర్పాటు చేసిన వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై గణేష, జై జై గణేష. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గణేష ఆలయము ఏర్పాటు ఓల్డ్ డిఆర్ మహల్ రోడ్లో ఉంది. ఇక్కడ ప్రత్యేకత ఉందండి ఈ విగ్రహానికి. అయ్యప్ప స్వామికి ఎలాగ 18 మెట్లు ఉంటే అలా 18 మెట్లు కట్టారు, 18 మెట్లు స్టెప్స్ పెట్టారు. ఆ తర్వాత ఇక్కడ మీకు ప్రత్యేకత ఏంటంటే సైడు ఒక గంట ఉంటుందండి. ఆ గంట కొడితేనే స్వామివారు కనబడతారు. చూడండి ఒకసారి, గంట కొట్టినప్పుడు స్వామివారు లైట్ వెలుగుతుంది, వెలుతురు వస్తుంది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఇలా ప్రత్యేకమైన దర్శనం ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విగ్రహాన్ని డిఆర్ మహల్ దగ్గర ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు వెళ్ళి కూడా దర్శించండి, స్వామివారి కృపా కటాక్షాలు పొందండి. ఈ ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
చాలా బాగుంది ఈ విగ్రహం ఇక్కడ చూడడానికి కూడా. చూడండి, గంట కొడితే స్వామివారి లైట్ వెలుగుతుంది, స్వామివారికి దర్శనమిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ విగ్రహము పెద్దకాపు వీధి మెయిన్ రోడ్లో ఉందండి. ఇక్కడ చూడండి, మూషికాలు ఎంత చక్కగా ఉన్న వినాయకుడి ముందు కూర్చొని. ఈ విగ్రహం కూడా చూడడానికి రెండు కళ్ళు చాలవండి. చాలా పెద్ద విగ్రహము, చాలా బాగా ఏర్పాటు చేశారండి ఇక్కడ. ఈ విగ్రహము స్వామివారు గరుత్మంతుడి మీద కూర్చున్నాడండి. ఇది మన హెడ్ పోస్ట్ ఆఫీస్ పక్కన జబ్బార్ లేఅవుట్లో ఉంటుందండి. చూడడానికి చాలా బాగుందండి. ప్రతి ఒక్కరూ వెళ్ళి మీ పిల్లల్ని తీసుకెళ్ళి కూడా దర్శనం చేసుకుని స్వామివారి కృపా కటాక్షాలు పొందండి. స్వామివారి ఇక్కడ చూడండి ఎంత చక్కగా ఉన్నారో కూర్చొని. చుట్టూ భూతాలు పుర్రెల్లాగా ఉన్నాయండి. భూతనాథుడిని కూడా అంటారు గణేశుడిని. మనందరూ కూడా వెళ్ళి చూడొచ్చు. ఇది పెద్ద గంగమ్మ గుడి దగ్గర ఉంటుందండి. ఇక్కడ చూడండి, స్వామివారు నంది వాహనంపై కూర్చొని ఉన్నారు. ఈ విగ్రహము పెద్ద కాపుల లోపలికి వెళ్తే లోపల దర్శనమిస్తున్నారండి స్వామివారు. తుడా ఆఫీస్ లోపల ఉన్నారు స్వామివారిది. వీణ గణపతి అని చెప్పారు. అక్కడ వీణ వాయిస్తున్నారండి స్వామివారి చేతిలో, ఎడమ చేతిలో వీణ ఉంది చూడండి, ఎంత చక్కగా ఉందో చూడండి. తిరుపతి మున్సిపల్ కూరగాయల మార్కెట్ లోపల ఉన్నారండి ఇది విగ్రహము. స్వామివారు ఎడమవైపు కుడివైపు సిద్ధి బుద్ధి ఇద్దరిని కూర్చోబెట్టుకుని స్వామివారు భక్తులకు దర్శనమిస్తున్నారండి. చూసి మీరు కూడా ఆనందించండి. కోటకొమ్మల వీధిలో స్వామివారు సుబ్రహ్మణ్యం స్వామి అవతారంలో దర్శనమిస్తున్నారు. మీరు కూడా వెళ్ళి చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా వినూత్నమైన ఏర్పాటు చేస్తారండి. ఈసారి కామాక్షి అమ్మవారి దీపాలతో అలంకరణ చేశారు. ఈ దీపాలు అసలు చేయడానికే చాలా కష్టపడ్డారు మనకు తెలుస్తూ ఉందండి. ఎందుకంటే ఆ దీపాలు చూడండి ఎన్ని ఉన్నాయో చూడండి. ఆ దీపాలను అట్లా తీసుకొని అరేంజ్మెంట్ చేసి స్వామివారి షేప్ తీసుకొని వచ్చి ఈరోజు మనకందరికి కూడా మంచి దర్శనం కల్పించారు. వీరందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. వీరికి వీరి కుటుంబ సభ్యులకి స్వామివారి ఆశీస్సులు ఉండాలని ఎప్పుడు కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దృశ్యం కూడా ఏర్పాటు యాదవీధిలో వాళ్ళే చేశారండి. ఈ చూడండి ఎంత చక్కగా గోమాత కింద పొదువు కింద వినాయకుడు కూర్చొని ఉంటే పొదువు నుండి పాలు అలాగే దారలాగా కారుతున్నాయండి. ఇది నిజంగా చూడడానికి రెండు కళ్ళు కూడా చాలవు. పిల్లలతో వెళ్ళి చూస్తే పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. మీరందరూ కూడా చూసి వెళ్ళి పిల్లలకు కూడా చూపించండి. స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు కండి. ఈ దృశ్యం నిజంగా చాలా అద్భుతం అండి. ఇప్పుడు మీరు చూస్తున్న దొడ్డాపురం సర్కిల్ ఇది. ఇక్కడ రుద్రాక్షలతో, అది కూడా పంచముఖ రుద్రాక్షలతో వినాయక స్వామి వారి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా చాలా బాగుందండి.
ఇది నిమ్మకాయల వీధిలో అండి. నిమ్మకాయల వీధిలో త్రిముఖంలో దర్శనమిస్తున్నాడు విఘ్నేశ్వరుడు. మనం అందరూ కూడా చూసి స్వామివారి కృపా కటాక్షాలు పొందాలి. అలాగే పక్కన చూడండి, ఇక్కడ కూడా లైటింగ్స్తో చాలా బాగా ఏర్పాటు చేశారండి. ఇక్కడ నిమ్మకాయల వీధిలో కూడా, ఇది కూడా వెళ్ళి ఖచ్చితంగా మీరందరూ కూడా చూడండి. ఇది తీర్థకట్ట వీధిలో ఏర్పాటు చేశారండి. బాహుబలి విఘ్నేశ్వరుడని చూడడానికి నిజంగా చాలా బాగుంది. ఇక్కడ కూడా మీరందరూ వెళ్ళి దర్శించండి. ఇప్పుడు మీరు చూస్తుంది తిరుపతిలోని పసుపర్తి సూపర్ మార్కెట్ ఎదురుగా అయ్యప్ప స్వామి అవతారంలో వినాయక స్వామి వారు దర్శనమిచ్చారు. చాలా బాగుంది చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మహాగణపతి విగ్రహము ఇస్కాన్ టెంపుల్ ఎదురుగా గ్రౌండ్ ఉంది కదా, ఆ గ్రౌండ్లో ఏర్పాటు చేశారండి. చాలా బాగుంది చూడడానికి, రెండు కళ్ళు చాలు అంత చక్కగా, చాలా పెద్ద విగ్రహం కూడా అండి. మీరందరూ కూడా చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఏర్పాట్లన్నీ కూడా వరదరాజ నగర్లో చాలా చక్కగా ఏర్పాటు చేశారండి. వాళ్ళు ద్వారాలు అలా ఏర్పాటు చేసి, అలాగే లోపలికి మనం వెళ్తూ ఉంటే ఇంకా బాగా కొంచెం లోపలికి వెళ్తే ఇంకా వెనకాల బాగా ద్వారాలు, 7 ద్వారాలు 9 ద్వారాలు దాటి లోపలికి వెళ్ళిన తర్వాత మహాగణపతి దర్శనం ఇస్తారండి. నిజంగా ఇది చాలా చక్కగా ఏర్పాటు చేశారండి మహాగణపతిని. చూడండి, వినాయక స్వామి లోపల కూర్చొని వచ్చి భక్తులందరినీ కూడా ఆశీర్వాదం చేస్తా చాలా చూడ చక్కగా ఉంది. మీరందరూ కూడా వెళ్ళి చూడండి. ఈ విగ్రహము జీవకోనలో ఉందండి. జీవకోన మెయిన్ రోడ్లో పెట్టినారు బాలగణపతి. నిజంగా ముచ్చటగా ముద్దొస్తున్నట్టుగా చాలా బాగుందండి బాలగణపతి విగ్రహము. మీరందరూ కూడా చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ విగ్రహము కొర్లగుంట మెయిన్ రోడ్లో ఏర్పాటు చేశారండి. శివాజీ మహారాజు ఉన్నాడు పక్కన, అందుకని శివాజీ మహారాజు విగ్రహం అని పెట్టారండి. ఈ చక్కటి లైట్లతో పందిలి ఆహ్లాదకరంగా చాలా బాగుందండి. ఈ విగ్రహం కూడా కొర్లగుంట మెయిన్ రోడ్ ఏర్పాటు చేశారండి. చాలా పెద్దది, అసలు రెండు కళ్ళు చాలా వాళ్ళు చూడడానికి. దర్బార్గా కూర్చున్నాడు దర్బార్ గణపతి. జై గణేష్ మహారాజ్కే. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వినాయక స్వామి విగ్రహం కూడా కొర్లగుంటలోనే మరో దగ్గర. నిజంగా కొర్లగుంటలో విగ్రహాలన్నీ కూడా ఒకదానితో పోల్చుకోలేమండి, అంత పోటీ ఉన్నాయి, అంత బాగున్నాయి, చక్కగా చాలా చక్కగా ఏర్పాటు చేశారు. అసలు చూడండి డెకరేషన్లు కానీ ఇవన్నీ లైటింగ్స్ కానీ ఎంత చక్కగా ఏర్పాటు చేశారంటే అసలు ఏర్పాటు చేసిన వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. చూడండి, స్వామివారు చక్కగా ఆశీర్వదిస్తూ కాలు మీద కాలు వేసుకుని ఆసీనులై కూర్చొని ఉన్నారు. నిజంగా చాలా పెద్ద విగ్రహం, చాలా బాగుందండి.
ఈ విగ్రహం కూడా ఇప్పుడు మనం చూస్తాం ఇక్కడ. ఈ విగ్రహం కూడా నంది వాహనంపై ఉన్నారు. ఇది కూడా కొర్లగుంటలో మరో ప్రాంతం అండి. అలాగే ఇక్కడ చూడడానికి వాటర్ ఫౌంటైన్ కూడా ఏర్పాటు చేశారు. చూడండి, రంగురంగులుగా చాలా బాగుంది, చాలా చక్కగా కూడా ఉంది. ఇది కూడా కొర్లగుంట లోపలేనండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో వినాయకుడు, గజ దర్బారు వినాయకుడు చూడడానికి కూడా చాలా బాగుంది. పిల్లలు చూడండి ఇక్కడ అలసిపోయి పడుకుని నిద్రపోతున్నారండి పాపం. ఇది మనము ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి తిరుమల బైపాస్ రోడ్లో వెళ్తాం కదండి, అక్కడ ఉంది గెలాక్సీ వినాయకుడు. తిరుమల బైపాస్ రోడ్ నుంచి కొంచెం డిబిఆర్ హాస్పిటల్ పక్కన వెళ్ళేటప్పుడు వై జంక్షన్ లాగా వస్తుంది కొర్లగుంట. లెఫ్ట్లో పోతే కొర్లగుంటకి, రైట్లో పోతే డిబిఆర్ హాస్పిటల్కి వెళ్తుందండి. అక్కడ ఉంది ఇది గెలాక్సీ వినాయకుడు. నిజంగా గెలాక్సీ వినాయకుడు అండి. ఇక్కడ చూడండి ఎంత బాగా ఏర్పాటు చేశారు ఇక్కడంతా కూడా స్పేస్లో ఏముంటాయనేది. అలాగే గెలాక్సీ పైన నక్షత్ర మండలి వినాయకుడు లాగా మీరు ఇంకా మనం ముందుకెళ్ళి చూస్తున్నాం, ఇంకా దగ్గరగా చూపిస్తే చూడండి ఒకసారి. అసలు కిందంతా కూడా లైటింగ్స్ బ్రహ్మాండంగా మెరుస్తూ చక్కగా ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా ఈ ఏర్పాట్లు చేసిన వాళ్ళు నిజంగా చాలా అద్భుతంగా చేశారండి. కింద చూడండి లైటింగ్స్ ఎట్లా ఉన్నాయో. అలాగే మనం పైన చూస్తుంటే ఇట్లా ఈ డైమండ్స్ లాగా వెలుగుతూ ఈ నక్షత్రాల పైన చూడండి, గెలాక్సీలు ఏమేమి ఉంటాయనే అన్నీ కూడా ఉన్నాయి అక్కడ. సో ఇప్పుడు ఈ విగ్రహం చాలా బాగుందండి. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి చూడండి, చూసి స్వామివారి కృపా కటాక్షాలు పొందండి. ముఖ్యంగా పిల్లలకు చూపించండి తీసుకెళ్ళి, పిల్లలు చాలా సంతోషపడతారు. ఈ విగ్రహం మనము అన్నపూర్ణమ్మ సర్కిల్ నుంచి రామాంజ సర్కిల్ వెళ్ళేటప్పుడు లెఫ్ట్లో ఉంటుంది జయానగరు. ఇక్కడ కూడా లక్ష్మీ గణపతి విగ్రహాన్ని చాలా చక్కగా ఏర్పాటు చేశారు. చాలా పెద్దది, చూడ్డానికి కూడా చాలా బాగుంది. మీరందరూ కూడా వెళ్ళి చూడండి. ఇక్కడ చూడండి వినాయకుడు మొత్తం గోల్డ్ కలర్ అండి, బంగారు మెరుపు మెరిచిపోతుంది. అట్లాగే అన్నపూర్ణ సర్కిల్ ఏర్పాటు చేశారు, పెట్రోల్ బంక్ ఆపోజిట్లో ఏర్పాటు చేశారు. ఇది నిజంగా చాలా చక్కగా ఉందండి, మొత్తం బంగారం లాగానే ఒరిజినల్గా. ఇప్పుడు మీరు చూస్తుంది హెచ్జిఎస్ కాలేజీ దగ్గర కేశవాయన గుంట, బైరాగపేట అక్కడ వస్తుంది కదా కేశవాయన గుంట, అక్కడ ఏర్పాటు చేసే లైటింగ్స్ అసలు ముందు ఆ పక్క రెండు పక్కల కూడా దేవుళ్ళ విగ్రహాలు లైటింగ్స్ ఏర్పాటు చేశారు. ఇది చూడండి, ఇక్కడ ఆ సైడ్ ఇటు సైడ్ కూడా వినాయక విగ్రహాలతో ఒక గోడలాగా ఆ పక్క ఈ పక్క ఏర్పాటు చేశారు. సెంటర్కి వెళ్ళి చూస్తే మనకు నరసింహస్వామి అవతారంలో దర్శనమిస్తారు వినాయకుడు స్వామి వారు. నరసింహస్వామి అవతారము చాలా చక్కగా ఏర్పాటు చేశారు. మీరందరూ కూడా చూసి స్వామివారి కృపా కటాక్షాలు పొందండి. ఇది రైల్వే స్టేషన్ పక్కన ఏర్పాటు చేశారు. హారతి పళ్ళాలు, గంటలు, దీపాలు ఇవన్నీ కలిపి వాటితో వినాయక స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇది కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి దర్శించండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ విగ్రహము గాంధీ రోడ్లో ఏర్పాటు చేశారు, భజన మందిరం ఆపోజిట్లో. గజదర్బార్ గణపతి వెనకల ఏనుగుంది, అది సింహాసనం లాగా ఉంది, చూడడానికి చాలా బాగుంది.
ఇది మన తిరుపతిలోని కోర్టు దగ్గర ఉన్నటువంటి వేషాలమ్మ గుడి ప్రాంగణంలో ఏర్పాటు చేశారు ఈ విగ్రహాన్ని. ఇది కూడా చాలా బాగుంది. పంచసర్ప సింహాసనం లాగా గణపతి స్వామికి ఏర్పాటు చేశారు. గణపతి స్వామి దాంట్లో ఆసీనులయ్యి అందరినీ ఆశీర్వదిస్తున్నాడు. నిజంగా చూడ్డానికి చాలా చక్కగా ఉంది. అలాగే వేషాలమ్మ గుడి వీధిలోని భక్తిమాల బీడి ఫ్యాక్టరీ పక్క సందులో లోపలికి వెళ్తే ఇక్కడ కూడా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. వినాయక స్వామి బాల వినాయకుడు లాగా ఉన్నారు. చాలా బాగుంది బాల వినాయకుడి విగ్రహం కూడా. ఇది కూడా ప్రతి ఒక్కరూ దర్శించండి. దర్శించి బాల వినాయక స్వామి ఆశీస్సులు పొందండి. చూడండి విగ్రహము ఎంత చక్కగా ఉందో. చిరుమందహాసంతో వచ్చిన భక్తులందరినీ కూడా నవ్వుతూ స్వామివారు ఆశీర్వదిస్తున్నారు. అలాగే వేషాలమ్మ గుడి వీధిలో నుంచి బేరు వీధికి వచ్చే దారిలో లెఫ్ట్లో కూడా ఒక విగ్రహం ఏర్పాటు చేశారు ఇక్కడ. ఇది కూడా చూడడానికి చాలా బాగుంది. నాలుగు చేతులతో చాలా చక్కగా. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే Kalki tho...kaburlu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.